హాయ్ అండి, welcome back to our channel Thanvi multi vlogs. So ఈరోజు ఫ్రైడే కదా, మార్నింగ్ లేవగానే ఫస్ట్ పూజకి చేసుకోవాలని హీటర్ అయితే పెట్టేశాను. సో ఆ తర్వాత బయటంతా ఇలా క్లీన్ చేస్తున్నాను. క్లీన్ చేసి మాప్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు అరౌండ్ 5 o'clock అలా అవుతుంది. మార్నింగే లేసేసాను, ఎందుకంటే అమ్ము లేవక ముందే ఈరోజు పూజ అనేది కంప్లీట్ చేయాలని ఈరోజు ఒక గోల్ అయితే పెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ ఫైనల్లీ క్లీన్ చేసి మాప్ అయితే పెట్టేశాను. మాప్ పెట్టి ఇక్కడ ముగ్గు అయితే వేసేస్తున్నాను. సో ముగ్గు వేయడంలో ఒక్కోసారి చాలా కన్ఫ్యూజ్ అయిపోతాను, ఏ నెక్స్ట్ ఏ స్టెప్ వేయాలి, ఏ డిజైన్ వేయాలి అని చెప్పి. మీరు కూడా ఇలా ముగ్గులు వేసేటప్పుడు నాలాగానే కన్ఫ్యూజ్ అవుతారా? నాకు ముగ్గులు వేయడం అంటే చాలా ఇష్టం. Already I told you previous videos. Finally ముగ్గు వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ముగ్గు వేసి వచ్చాక ఇక్కడ కిచెన్లోకి అయితే వచ్చాను డైరెక్ట్గా మా హస్బెండ్కి ఇడ్లీ చేద్దామని. సో ఇక్కడ చట్నీ అయితే ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నాను. ఇడ్లీ కూడా ఇడ్లీ పాత్రలో పెట్టేశాను. అంతలో చెత్త వెహికల్ వస్తే చెత్త వేసేసాను. తర్వాత కొన్ని బట్టలు వేసే ఉండే, అందుకని చెప్పి మిషన్ అయితే ఆన్ చేశాను. ఇక్కడ హెడ్ బాత్ అయితే ఫైనల్లీ కంప్లీట్ అయితే అయిపోయింది. ఇప్పుడు నేను దేవుడికి పూలు కోసుకుందామని చెప్పి బయటకైతే వచ్చాను అమ్మని తీసుకొని. ఇక్కడ ఫైనల్లీ ఇన్ని పూలు అయితే కోసుకొని వచ్చాను. పక్కన ఆంటీ వాళ్ళ ఇంట్లో చాలా మందార పూలు పూస్తాయి. సో ఆంటీ నేను ఫ్రైడే రాగానే అడిగి పెడతాను ముందే, నాకు ఫ్లవర్స్ కావాలి ఆంటీ అని చెప్పి. తను కాదనకుండా నాకు ఇచ్చేస్తుంది. ఇక్కడ లక్ష్మీ అమ్మవారి పూజ కోసం అన్నీ రెడీగా క్లీన్ చేసి బొట్లు పెట్టి పెట్టేసుకున్నాను. ఇప్పుడు పుష్పాలంకరణ అయితే చేద్దాం మనం. అమ్మని నిండుగా ఈరోజు పూలతో అలంకరిద్దామని చెప్పి అనుకుంటున్నాను. ఎందుకంటే లక్ష్మీదేవి పువ్వులతో కలకల మెరిసిపోవాలని నాకు ఎప్పుడూ అనిపిస్తుంది. కానీ ఒక్కో ఫ్రైడే వీలవ్వదు, ఒక్కోసారి పూలు ఉండవు అండ్ మార్కెట్లో తీసుకున్న ఒక్కోసారి పాడైపోతాయి. ఇలా ఫ్రెష్గా చెట్టు నుంచి మందార పూలు తీసుకొస్తేనే అమ్మ చాలా కలగా కనిపిస్తుంది. అండ్ ఇంకా ఇక్కడ గడపకి నేను పసుపు అయితే రాస్తున్నాను. పసుపు రాసి బొట్లో పెడితే ఇక్కడ బయట వర్క్ అయితే ఫినిష్ అయిపోద్ది నాకు. ఫైనల్లీ గడపకి పసుపు రాసేసి చాక్పీస్తో ఇలా మంచి తామర పూల డిజైన్ అయితే వేసుకున్నాను. తర్వాత వాటిపైన కుంకుమ బొట్లు అయితే పెట్టేశాను. అండ్ ఇంకా కాళ్ళకి పసుపు కూడా రాసేసుకున్నాను. అమ్మవారికి కాళ్ళకి పసుపు రాసుకుంటే శుక్రవారం చాలా ఇష్టము. అండ్ ఇక్కడ అమ్మని కూడా పూలతో అలంకరించేశాను, అన్ని దేవుళ్ళని కూడా అమ్మతో పాటు. సో ఇప్పుడు దీపారాధన అయితే చేసుకోవాలి. సో ఫైనల్లీ దీపారాధన అయితే చేసేసుకున్నాను. 15 minutes 20 minutes అలా టైం అయితే పట్టింది. నిత్య పూజలాగా పంచోపచార పూజ అయితే చేయలేదు. నార్మల్గా నేను డైలీ ఎలా చేసుకుంటానో పూజ డైలీ ఫ్రైడే, సో అలా అయితే చేసేసాను సింపుల్గా. అండ్ అమ్మవారికి ఈరోజు బెల్లం పానకం అయితే పెట్టేశాను నైవేద్యంగా. అమ్మ చూడండి పూలలో ఎంతలా మెరిసిపోతుందో, అమ్మకి నా దిష్టి తగిలేట్టుగా ఉంది. సో అంత బాగా అలంకరించుకుంది ఈరోజు. సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ లక్ష్మీ అమ్మకి దండం పెట్టుకోండి. అండ్ ఫైనల్లీ పూజ అయితే కంప్లీట్ అయ్యాక మిషన్ కూడా టైం అయితే అయిపోయింది. సో మిషన్లో బట్టలు అయితే తీసి ఇలా చక్కగా ఆరేసుకున్నాను.
ఇంకా చాలా పనులు అయితే ఉన్నాయి, అవన్నీ ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను, స్కిప్ చేయకుండా చూసేయండి. బట్టలు అయితే ఆరేసి కిందకైతే వచ్చేసాను రూమ్కి. సో రూమ్లోకి వచ్చి రాగానే ఇక్కడ మిషన్ డోర్ అయితే ఓపెన్ చేసి పెట్టాను. సో ఇక్కడ లిక్విడ్ వేసే కంటైనర్స్ ఇవి, ఇందులో వాటర్ అనేవి ఉండిపోతాయి బట్టలు తీసాక. ఈ కంటైనర్ని తీసి వాటర్ అయితే మొత్తం పడేస్తాను. పడేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా ఈ టబ్స్ని ఆరనిస్తాను. ఆరపెడితే ఇందులో వాటర్ అనేవి మొత్తం ఏం లేకుండా ఫ్రెష్గా అయిపోతుంది మళ్ళీ టబ్బు. సో అప్పుడు మళ్ళీ క్లోజ్ చేసేస్తాను. ఇక్కడ మిషన్ వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయాక లంచ్లోకి రైస్ అయితే కడుగుతున్నాను, రైస్ వండుదామని చెప్పి. ఈరోజు యాక్చువల్లీ 2-3 వంటలు చేసేంత ఇంట్రెస్ట్ అండ్ ఓపిక అయితే లేదు నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్. అందుకని చెప్పి సింపుల్గా టమాటో బెండకాయ చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. ఇక్కడ రైస్ అయితే కడిగేసాను. అండ్ మార్నింగ్ టిఫిన్ చేసిన బౌల్ అయితే కొన్ని సింక్లో అయితే ఉండిపోయాయి, వాటిని వంట అయ్యాక క్లీన్ చేసేసుకుంటా. సో బియ్యం కడిగి అయితే ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసా, నానిపోతాయి మంచిగా. సో ఆ తర్వాత టమాటో బెండకాయ అయితే తీసుకొని ఇలా నీట్గా కట్ చేసుకున్న ఆనియన్ కూడా. టమాటో బెండకాయ కర్రీ అంటే ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం, మా ఫేవరెట్ కూడా. మా మమ్మీ అయితే చాలా బాగా వండుతుంది ఇంకా. సో నేను మా మమ్మీ దగ్గర నుంచి ఈ కర్రీ అనేది వండడం నేర్చుకున్నాను. సో ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక పక్క రైస్ ఇంకో పక్క కర్రీ అయితే చేస్తున్నాను. ఈ ఆయిల్ అమ్ముకి నిన్న నైట్ స్నాక్స్ అయితే వేయించాను, ఇందులో పాపడ్స్. సో ఆయిల్ మిగిలిపోయి ఉండే అందులోకి ఇంకో 1.5 టీ స్పూన్ అయితే ఆయిల్ యాడ్ చేసుకొని కర్రీ అయితే చేసేస్తాను. బీట్రూట్ హల్వా చేద్దామని చెప్పేసి ఈరోజు అనుకుంటున్నాను, బట్ చూడాలి ఎలా అవుతుందో. బేసిక్గా నాకు చేయడం ఫస్ట్ టైము, సో అది చేసి ఎలా ఉందో మీకైతే చెప్తాను ఈ వీడియోలో. నైట్ చాలా క్రేవింగ్స్ వస్తున్నాయి, ఇది తినాలి అది తినాలి అని చెప్పి. సో నైట్లో ఎక్కువగా ట్రై చేయడానికి పాసిబుల్ అయితే అవుతుంది నాకు వంటలు, అప్పుడు పడుకుంటుంది కాబట్టి. సో ఇక్కడ వంట అయితే ఫినిష్ అయిపోయింది. నాకైతే చాలా ఆకలేస్తుంది, ఎందుకంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు, డైరెక్ట్గా పూజ చేసుకున్నాను కాబట్టి. ఇక్కడ వేడి వేడిగా వైట్ రైస్ అండ్ టమాటో బెండకాయ అయితే వేసుకొని తినేస్తున్నాను. లంచ్ అయిపోయాక ఇక్కడ స్వీట్కి బీట్రూట్ హల్వా అని చెప్పాను కదా, సో అదైతే ప్రిపేర్ చేద్దామని ఇక్కడ అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. ఇక్కడ బీట్రూట్ ముక్కల్ని ఇలా మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను మంచిగా ఫైన్గా. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టి అందులో కొద్దిగా ఇలా నెయ్యి అయితే యాడ్ చేసి మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ పేస్ట్ని అయితే ఇందులో వేసి మంచిగా ఉడికించుకున్నాను ఒక 5 మినిట్స్. ఆ తర్వాత 1 కప్పు షుగరు అండ్ మైదా పిండి కలిపిన పాలనైతే వేసి ఇలా బాగా ఉడికించుకుంటున్నాను. ఈ ఉండలు కట్టకుండా తిప్పుతూనే ఉండాలి నెయ్యి వేస్తూ, అప్పుడే మనకి హల్వా అనేది చక్కగా వస్తుంది. ఆ తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ యాలకుల పౌడర్ అయితే యాడ్ చేసుకుని ఇలా థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఇది బాగా ఉడికించుకోవాలి. అప్పుడే బీట్రూట్ స్మెల్ అయితే ఉండదు, మంచి అరోమా టెక్స్చర్ అనేది అయితే వస్తుంది హల్వాకి. సో ఆ తర్వాత ఇలా ఒక టిఫిన్ బాక్స్ లాంటిది తీసుకొని దాంట్లోకి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని మొత్తం హల్వాని మొత్తం ఇలా ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక 2 అవర్స్ రెస్ట్ ఇస్తే దీన్ని మనం చేతి ఇలా పెడితే అంటుకోకుండా ఉండాలి. అప్పుడే మనకి బీట్రూట్ హల్వా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టు.
నేను 2 అవర్స్ తర్వాత హల్వాని డిమోల్డ్ చేసుకొని మీకు టేస్ట్ ఎలా వచ్చిందో చెప్తున్నాను. ఇక్కడ వీడియో అయితే తీశాను కార్టూన్ ఫేస్తో. సో టేస్ట్ అయితే చాలా బాగుంది, చాలా మంచిగా పర్ఫెక్ట్గా వచ్చింది ఫస్ట్ టైం చేసినా కానీ. కొంచెం హల్వా తినేసి ఇంకా పడుకున్నాం. పడుకొని 5 అలా లేసాము. అమ్మో లేవగానే ఏడుస్తుంది, మమ్మీ చిప్స్ కావాలి అని చెప్పేసి. అందుకోసం నేను కందగడ్డ అయితే ఉడికిస్తున్నాను, స్వీట్ పొటాటో. ఎందుకంటే చిప్స్, బ్యాట్స్, పాపడ్స్ అయితే అయిపోయాయి. ఇక్కడ నేను ఆ స్వీట్ పొటాటో ఉడికేలోపు నేను water melon and musk melon అయితే ముందు పెట్టాను. అండ్ తనేమో ఫ్రిడ్జ్లో ఉన్న ఐస్ ట్రే తెచ్చుకొని ఐస్ క్యూబ్స్ అయితే తింటుంది. సో అవి నేను హార్మ్ఫుల్ అమ్ము తినకూడదని చెప్తున్నాను ఆల్రెడీ, కానీ పిల్లలు కదా ఎందుకు వింటారు చెప్పండి. పిల్ల అయితే అసలే మొండి, ఎంతమంది ఎవ్వరు చెప్పినా వినదు. సో ఇక్కడ నేను ఆమె తినకుండా మైండ్ డైవర్ట్ చేయడానికి ఇక్కడ నేను హ్యాండ్ మీద ఇలా ఐస్ క్యూబ్తో ఆడుకుంటూ చూపిస్తున్నాను, ప్లే చేస్తూ ఇలా ఆడుకోవాలమ్ము, అలా తినకూడదు అని చెప్తూ. సో చూడండి ఎంత క్యూట్గా మౌత్ అయితే ఇలా అంటుందో, నోట్లో వెయ్యి మమ్మీ అనుకుంటూ. ఇలా మేము ఐస్తో ఆడుకోగానే అలా స్వీట్ పొటాటో అయితే ఉడికిపోయింది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా ఉడికిందా ఉడకలేదా అని చెప్పి నేను స్పూన్తో అయితే టెస్ట్ చేస్తున్నాను. చాలా చక్కగా ఉడికిపోయింది. నాకు స్వీట్ పొటాటో అంటే చాలా ఇష్టము. అండ్ ఇంకా కొన్ని 1 వీక్ అవుతున్న కొద్దీ టేస్ట్ అయితే చేంజ్ అయిపోతున్నాయి, స్వీట్నెస్ అంతా పోతుంది. ఇక్కడ కొంచెం కూల్ అయ్యాక అమ్ముకి పొట్టు తీయమని చెప్తుంది మమ్మీ, తినిపించు తినిపించు అంటూ. తనకైతే మెల్లిగా ఇలా తీసి తినిపిస్తున్నాను. తనకు కూడా చాలా ఇష్టం అమ్ముకి, అండ్ మా హస్బెండ్కి కూడా ఇది. అందుకే ఎవ్రీ వీక్ దీన్ని తీసుకుంటూనే ఉంటాను నేను. అండ్ ఇంకో విషయం చెప్పాలి గైస్, ఈరోజు నేను మార్కెట్కి వెళ్ళలేదు, ఫ్రైడే కదా, ఇక్కడ మార్కెట్ ఉంటుంది. ఎందుకంటే నేను రేపు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. సో అందుకని చెప్పి ఎందుకు వెళ్ళాను ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో మీకు కంపల్సరీ డీటెయిల్స్ అయితే షేర్ చేస్తాను. అండ్ ఇక్కడ చూడండి, నేను మస్క్ మిలన్ సీడ్స్ వేస్ట్ చేయకండి గైస్ అని ఒక షార్ట్ వీడియో అయితే చేశాను కదా. ఇక్కడ నేను అదే ప్రాసెస్ చేస్తున్నాను, వేస్ట్ చేయను నేను అస్సలు దీన్ని. ఇలా మిలన్ సీడ్స్ అన్నిటిని ఒక స్ట్రెయినర్తో తీసుకొని దాన్ని ట్యాప్ కింద ఒక 2-3 టైమ్స్ గుజ్జిపోయేలా వాష్ చేసుకొని ఎండలో 2 డేస్ అలా ఎండపెట్టుకుంటే ఇలా చక్కగా ఎండిపోతాయి. ఆ తర్వాత గ్లాస్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మనకి మిలన్ సీడ్స్ అనేవి ఎలా పడితే అలా యూజ్ చేసుకోవచ్చు, పౌడర్ లాగా అండ్ మన డ్రై ఫ్రూట్స్తో కలిపి తినొచ్చు. సో చాలా హెల్దీ. సో ఇప్పుడు ఈవినింగ్ 6 అలా అవుతుంది. ఇక్కడ నేను అమ్ముకి స్నాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను రైస్ ఫ్లోర్తో. దీంట్లో ఏమేమి యాడ్ చేస్తానో ఇప్పుడు మీకైతే చెప్తాను. ఉప్పు, కారం, ధనియా పౌడర్, కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసి ఇలా పిండి ముద్దలాగా ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. సో తర్వాత అలా చక్రాల గొట్టంతో ఇలా చక్రాలు అయితే వేసేసుకున్నాను. నేను కంప్లీట్గా ప్రాసెస్ అనేది వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే అమ్ము అప్పుడు చాలా ఏడుస్తుంది. అమ్ము బయట ఫుడ్ చిప్స్కి అయితే బాగా అలవాటు పడుతుంది, జంక్ ఫుడ్, అందుకని చెప్పి ఇలా హోమ్ మేడ్ ఫుడ్ అయితే ప్రిపేర్ చేసి ఇచ్చాను. And that's the vlog today. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.